ఒక భయపడ్డ సైనికుడు సిగరెట్ వెలిగించి ఉద్దేశపూర్వకంగా ఆర్పేసి చేతిని పైకెత్తాడు. శత్రు స్నైపర్ ఆ కాంతిని చూసి వెంటనే అతని చేతిలోకి బుల్లెట్ దూసుకుపోయింది. అతను నొప్పితో కేక వేసినా అతని చుట్టూ ఉన్న సైనికులు అతన్ని అభినందించారు, ఎందుకంటే యుద్ధరంగంలో గాయపడటం మాత్రమే ఇంటికి వెళ్లడానికి ఉన్న ఏకైక మార్గం. ఒక వృద్ధుడు ఇంకా ప్రమాదకరమైన పద్ధతిని ఉపయోగించాడు. బుల్లెట్ను పదునుగా చేసి తుపాకీలో పెట్టుకుని బెల్ట్ను పళ్లతో కొరుకుని తన చేతిలోకే కాల్చుకున్నాడు. భయంతో వణికిన ఇద్దరు కొత్త సైనికులు ఒకరి చేతిని మరొకరు కాల్చేశారు. ధైర్యం చూపించాలని ప్రయత్నించిన ఒక యువకుడు మెషీన్ గన్ మంటపట్టిన బ్యారెల్ను పట్టుకున్నాడు. కాని డాక్టర్లు వారందరినీ పట్టుకున్నారు. ఈ ఐదుగురిని పారిపోయిన వారిగా ప్రకటించి ఉరిశిక్ష విధించారు. కాని అధికారి తన సైనికులను చంపాలనుకోక వారిని శత్రువు దయపై బయటికి పంపించాడు. అక్కడ జరిగినది భయంకరం. మొదటి సైనికుడు తెల్లటి జెర్సీని ఊపుతూ క్షమాపణ కోరాడు. దీనిని చూసి అతని స్నేహితుడే సిగ్గుతో అతన్ని కాల్చేశాడు. రెండో వ్యక్తి గ్రెనేడ్ విసిరినా వెంటనే కాల్చబడి చనిపోయాడు. మూడో సైనికుడు పాట పాడుతూ మరణాన్ని స్వాగతించగా కొద్ది క్షణాల్లోనే కూలిపోయాడు. వారిలో మైక్ కూడా ఉన్నాడు. అతడు ముందుకు వెళ్లగానే బుల్లెట్ అతని కడుపుని దాటింది. అప్పుడు అతని అదృష్టం మారింది. తిరుగుబాటుదారులలో ఒక అనుభవజ్ఞుడు తన వేషాన్ని మార్చుకుని మైక్ను భుజంపై వేసుకుని ఆస్పత్రికి తీసుకెళ్లాడు. కాని అక్కడ కూడా ప్రమాదం ఎదురైంది. ఒక జర్మన్ షెల్ ఆస్పత్రి పైకప్పులో ఇరుక్కుపోయింది. ఒక నర్సు పొరపాటుతో హైడ్రోజన్ నిండిన బెలూన్ను షెల్ వైపు వదిలింది. అందరూ పారిపోవాలని చూసినా తలుపులు లాక్ అయ్యాయి. అప్పుడు ఆ అనుభవజ్ఞుడు ఒక ఉక్కు గదిలోకి దూకి తలుపు వేసుకుని రబ్బర్ చీట్ల మధ్య దాక్కున్నాడు. వెంటనే బెలూన్ షెల్ను తాకి భారీ పేలుడు జరిగింది. మొత్తం ఆస్పత్రి ఛిద్రమైంది. అదృష్టవశాత్తు ఆ సైనికుడు ప్రాణాలతో బయటపడ్డాడు. కాని మైక్ తలకు గాయం కావడం వల్ల జ్ఞాపకం కోల్పోయాడు. తరువాత ఒక వృద్ధురాలు అతన్ని ఇంటికి తీసుకెళ్లింది. కొంతకాలానికి మైక్ తన నిశ్చితార్థురాలిని కలుసుకున్నాడు. వారి కళ్లంతా కలిసిన క్షణంలోనే ఆమె కన్నీళ్లు జారిపోయాయి. రెండో భాగం కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.